ప్రభునందు ప్రియమైన సహోదరుడారా, సహోదరుడారా, వాక్యం మనం ధ్యానం చేయముందు నా మనసులో దేవుడిచ్చిన మాట మీకు అందించాలని నేను ఇష్టపడుతున్నాను. ఇది యవ్వన బిడ్డలకు అవసరమైనటువంటి మాట. రెండు వేల మూడులో నాలుగులో అనుకుంటాను, క్రొత్తగా ప్రభువుని నమ్ముకున్న దినాలు అవి. దైవజనులు పాల్ గాంధీ గారు నాకు పరిచయం అయ్యారు. వారితో పాటు వారి బ్యాగ్ తీసుకోవడం సంతోషం పడుతూ ముందుకు వెళ్ళేవాడును. రెండు వేల పదిలో ఈ మధ్య నన్ను ప్రోత్సహిస్తూ రెండు వేల పదిలో ఎంఏ చదువు, దేవుడు నీకు భవిష్యత్తు ఇస్తాడు అని చెప్తూ వచ్చిన దైవజనులు అపర్వం కృష్ణసింహలో ప్రకాష్ గారి దగ్గర తీసుకెళ్ళి, ప్రకాశ్రావు అంకుల్ దగ్గర తీసుకుని వెళ్ళి, అబ్బాయి ఎంఏ చదువుకుంటాడు, మన ఇంట్లోనే ఉంటాడని చెప్పారు. అప్పటి నుండి వారు ఎంతో ప్రేమిస్తూ ప్రోత్సహిస్తూ ప్రభువులు ముందుకు కొనసాగిస్తూ వచ్చారు. వారితో పాటు వాక్య పరిచయం చేయడం నా మహద్భాగ్యం. వారితో కూర్చోవడమే గొప్పగా భావిస్తున్నాను. వాక్య పరిచర్య చేయడం నేను ఆనందిస్తున్నాను. ఈనాడు వీకోటలో దేవుని సేవ కొరకు మేము వెళ్ళడానికి ఇటువంటి దైవ సేవకులు ఎందరూ మమ్మల్ని ప్రేమించారు. అది దేవుడే గొప్ప సాక్ష్యం మా జీవితాలకు. మాకు మా స్థానిక సంఘ పెద్దలు సాల్మన్ గారు నడిచి వస్తుంటే నేను పైకి లేచి ఆనందంతో చూస్తాను. వారెప్పుడూ వీరు చదువు తక్కువ వారు, మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చూడలేదు మమ్మల్ని. నాకు బాగా గుర్తుంది, మేమిద్దరం కలిసి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో సువార్తకు వెళ్ళేటప్పుడు ఒక నైట్ నేను చలితో పండుకున్నాను. వారి ఇంట్లోనే చలితో పండుకున్నావు, ఇది కప్పుకోమని ఒక బ్లాంకెట్ ఇచ్చారు. యవనస్తులకు నేను చెప్పేది ఏంటంటే, మీ పెద్దలను ప్రేమించండి, సేవకుల మాట వినండి, దేవుని సేవను ప్రేమించండి. కాలానుగుణంగా దేవుడు మీ వరాన్ని బట్టి, మీ వినయాన్ని బట్టి దేవుడు హెచ్చిస్తాడు.
అప్పుడప్పుడు మేము సేవకు వెళ్ళే ముందు మా పెద్దలు ఎజ్రా గారిని కలిసాము. ప్రార్థన చేస్తూ ఎలా బతుకుతారో మా పిల్లలు బయలుదేరుతున్నారు ప్రభు అని ఏడ్చారు. ఫర్ the first time నేను ఆయన ఏడవడం చూశాను. పెద్దలంటే, స్థానిక సంఘ పెద్దలంటే ప్రేమ పంచేవారు, మర్చిపోవద్దు. సేవకులంటే ప్రాణం ఇచ్చేవారు కుటుంబాల కొరకు. సేవ చేసే సంఘ బిడ్డలంటే వారికి ప్రాణం. అందువల్ల చాలాసార్లు వారికి బీపీలు, షుగర్లు, అనారోగ్య పరిస్థితులు చాలాసార్లు వచ్చాయి. అది నా వల్ల వచ్చిందో ఎవరి వల్ల వచ్చిందో నాకు తెలియదు. అప్పుడప్పుడు వారిని కలిసి కౌగిలించుకొని క్షమాపణ అడగాలనుకుంటాను. వయసు పెరిగింది కదండి, నలభై సంవత్సరాలు వచ్చినాయి, అడగలేనేమో. ప్రభువుని బట్టి మిమ్మల్ని బతిమాలుతున్నాను. సంఘ పెద్దల్ని ఏడిపించొద్దు, సేవకుల్ని దుఃఖపరచొద్దు, ప్రభువులో ఆనందించండి. దేవుడు మీకు ఇచ్చిన పరిచర్యలో ప్రభువుని ఘనపరచండి. దేవుడు నాతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఒక మాట ఆయన ప్రార్థన చేసేటప్పుడు ప్రభు నాతో మాట్లాడాడు, నిన్ను గద్దించేవారు, నీకు బుద్ధి చెప్పేవారు, నీకు సలహా ఇచ్చేవారు వెళ్ళిపోతే ఎవరు నీకు సలహా ఇస్తారు? అందుకే ఇప్పుడు కొంతకాలం అన్న మాకు దైవ సేవకులకు, సంఘ పెద్దలకు ఆయుష్ పెంచు ప్రభువా అని ప్రార్థిస్తున్నాం. ఈ మధ్య మా ప్రార్థన అదే, కొంతకాలం మా కోసం వారిని ఉంచుతావా ప్రభువా అని మేము దుఃఖపడుతూ ప్రార్థిస్తున్నాం. శ్యాంబాబు గారు, పాల్గాంధీ గారు, మా సంఘ పెద్దలు సాల్మన్ గారు, ఎజ్రా గారు, ఇలాంటి దైవ సేవకులు, వృద్ధులు అనారోగ్య బలహీనతల్లో కూడా సేవ చేస్తూ ముందుకు వెళుతున్న వారిని గుర్తుంచుకుందాం. స్థానిక సంఘంలో అనారోగ్యంతో ఉన్న, ఇబ్బందులు ఉన్న దేవుని దాసులు జయబాబు గారిని గుర్తుంచుకోండి. ఆ రెండు కాళ్ళు ప్లాస్టర్స్ వేసుకున్నాడు. ఎందుకన్నా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళొచ్చు అంటే, నేను ఈ మీటింగులకు అడ్డం ఉండకూడదయ్యా అన్నాడు. మీటింగ్స్ ముందు నేను విజయవాడ మీటింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు కలిశాను. ఏర్పాట్లు ఎలా ఉన్నాయని. ఎదుగుతున్న సంఘంలో ఎదుగుతున్న బిడ్డలు లేరు, యవ్వన బిడ్డలు. నా కాలు రెండు వేల ఇరవైలో ఇరిగింది, లేకపోతే కిందే కూర్చుంది, ఇది మడతపడదు, కూర్చోలేను. నీ పాదాల దగ్గర కూర్చొని మోకరించి నమస్కరించలేని దౌర్భాగ్య స్థితి నాకు ఇప్పుడు వచ్చింది ప్రభు అనుకుంటున్నాను. ఏ మూలనైనా కుర్చీ వేసుకుని కూర్చే పరిస్థితి నాకు వచ్చింది.
సంఘ పెద్దలు మీ కొరకు ప్రాణం ఇస్తారు, ప్రేమిస్తారు. వారికి బిడ్డలు ఉన్నారు, వారి కూతుళ్ళు కొడుకులు అందరూ ఉంటారు. కానీ వారి ప్రేమతో నేను ఎందుకు పిలుస్తారు తెలుసు? మా సంఘ బిడ్డ అని పిలుస్తారు, నేను కన్న నా ప్రాణం అని పిలుస్తారు. వారి విలువను మర్చిపోవద్దని ప్రేమతో నేను తెలియచేస్తున్నాను.